Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ కిచెన్లోనే అయితే పులిహోర అయితే చేసింది. ఇంకా ఆ పులిహోర అయితే ఇక్కడ రీతు అలాగే Kalyan, ఇమానియలు అలాగే డెమన్ పవన్ వీళ్ళందరూ కూడా ప్లేట్లో వేసుకొని తింటూ ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో మనం ఉండేది ఇంకా 3 వారాలే, ఇంకా ఫైనల్ కూడా వచ్చేస్తుంది అంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ కూడా పులిహోర తింటూ. అయితే మరొక వైపు గార్డెన్ ఏరియాలో భరణి, సంజన ఉంటారు. సంజన అయితే నేను ఎలాగైనా సరే కెప్టెన్ అవ్వాలి, ప్లీజ్ బిగ్ బాస్, నేను ఎలాగైనా అవ్వాలి అంటూ ఇక్కడ బిగ్ బాస్ చెప్తుంది. అలాగే భరణి గారికి చెప్తుంది. అలాగే మరొక వైపు Kalyan అయితే ఇక్కడ తనుజతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా చాలా బాగున్నావు ఈరోజు హాఫ్ సారీలో అంటూ. అయితే ఇక్కడ సంజన మాత్రం ఇంకా అదే పదం అయితే వాడుతుంది, కెప్టెన్ అవ్వాలి కెప్టెన్ అవ్వాలి అంటూ ఇంకా లైవ్లోని. అయితే రీతు చౌదరి అయితే డెమన్ పులిహోర తింటూ ఉంటే చూస్తూ ఉంటుంది డెమన్ వైపు. ఇంకా డెమన్ పులిహోర ఈరోజు ఎవరు చేశారు చాలా బాగుంది అని అంటాడు. అలాగే మరొక వైపు అయితే Kalyan కూడా పులిహోర బాగుంది ఇంకా కాస్త వేసుకోవాలి అంటూ ఇంకా కిచెన్లోకి వెళ్తాడు. ఇంకా ఎదురుగా డెమన్ అయితే ఇగో వేసుకో నా ప్లేట్లో లేదు నేను వేరేగా వేసుకుంటానులే అనేసి Kalyan అంటాడు. అలాగే మరొక వైపు తనుజ కూడా నాకు కూడా తినాలనిపిస్తుంది పులిహోర, నేను కూడా వేసుకొని తింటాను అంటూ ఇక్కడ తనుజ కూడా ఇంకా పులిహోర ప్లేట్లో వేసుకుని తింటుంది. ఇంకా అక్కడి నుంచి Kalyan కూడా ఇంకో చెయ్యి హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా వచ్చేస్తాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ అయితే ఉన్నారు. ఇంకా పులిహోర కోసం చాలా బాగుంది అంటూ తనుజని పొగుడుతూ రావడం జరుగుతుంది లైవ్లో Kalyan.